idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు అసలు అందరూ కూడా మాట్లాడుకుంటున్న hot topic Allu Arjun versus Revanth. So ఈ రెండు అంశాలని, అంటే ఇద్దరు కూడా కీలకమైన వ్యక్తులు. లక్ష్మి, మనం మాట్లాడుకుంటున్నాం, ప్రజల పక్షాన మాట్లాడుకుంటున్నాం. కానీ ఈరోజు ఇప్పటి వరకు మాట్లాడని pawan kalyan ఈరోజు అల్లు అర్జున్దే ఈ విషయంలో తప్పు అని చెప్పేసి ఒక ఏదైతే వ్యాఖ్యలు చేశారో దీని మీదే ప్రస్తుతం అటు అభిమానులు కానీ ఇటు ప్రజలు కానీ మాట్లాడుకుంటున్న పరిస్థితి, ఇటు రాజకీయంగా ఇటు సినీ ప్రముఖులంతా కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి నెలకొంది.
వస్తుంది.
అసలు దీని గురించి మరింత విపులంగా తెలియచెప్పే ప్రయత్నం చేద్దాము.
షూర్, తప్పకుండా కృష్ణ. అయితే ఇప్పుడు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై pawan kalyan ఇప్పుడు ఎందుకు మాట్లాడారు అంటే, యాక్చువల్లీ దిల్ రాజు వెళ్ళి pawan kalyan కలవటము, అక్కడ జరిగినటువంటి సంభాషణలో తొక్కిసలాట విషయం కూడా వాళ్ళిద్దరి మధ్య వచ్చింది అన్న విషయాలు అయితే మనకు తెలుస్తున్నాయి. ఇక్కడ ఆ తొక్కిసలాట ఘటన పైనే అల్లు అర్జున్దే తప్పు, రేవంత్ రెడ్డి కరెక్ట్ అని చెప్పి సమర్థించడంపై ఇతర వేరే వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మన బీజేపీ పార్టీ నుంచి చూసుకుంటే బండి సంజయ్ కూడా pawan kalyanకి అసలు ఏం తెలుసు రేవంత్ రెడ్డి గురించి, అతను ఎట్లా చెప్పగలుగుతాడు రేవంత్ రెడ్డి కరెక్ట్ అని చెప్పేసి అంటున్నాడు. దీన్ని బట్టి చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది బీజేపీ పార్టీ, మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమే గెలిచింది.
అవును, కూటమి ప్రభుత్వం
మరి అటువంటి సిచ్యువేషన్స్లో ఏమన్నా చేంజెస్ వస్తాయా, పొలిటికల్ వార్ అవుతుందా ఇది అన్నట్టుగా కూడా కనిపిస్తుంది.
అంటే ఇక్కడ మనం ఇంకొక సందర్భం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఏపీలో కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూటమిగా ఏర్పడ్డాక ఘన విజయం సాధించారు.
యా
కానీ తెలంగాణ విషయానికి వస్తే కాంగ్రెస్ ఇండివిజువల్, బీజేపీ ఇండివిజువల్, ఇంకా అదర్ పార్టీస్ ఇండివిజువల్, బీఆర్ఎస్ కానీ ఇవన్నీ ఇండివిజువల్ పార్టీస్.
యా
కాబట్టి కాంగ్రెస్కి బీజేపీకి మధ్య ఏదో అగ్గి వేస్తే భగ్గుమనే ఇదిలాగా ఉంది.
అగ్గి వేస్తే నిప్పు రాలుతుంది. ఎస్ ఎస్ ఎస్
అంటే రాజకీయంగా ఇద్దరు కూడా టగ్ ఆఫ్ వార్ లాగా ఉంటారు ఎప్పుడు.
అవును.
కాబట్టి ఈ వాదన ఎప్పుడైతే మొదలైందో, అంటే ఈ పుష్ప 2 ఘటనలో, పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన
అంటే కేవీ ఇప్పుడు మీరు మాట్లాడేదాన్ని బట్టి చూస్తుంటే నాకు బీజేపీ వాళ్ళు అక్కడ తప్పెవరిది ఒప్పెవరిది అని పక్కన పెడితే రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని అపోజ్ చేశారు అని వీళ్ళే దాన్ని ఏమంటారు అడ్వర్టైజ్ చేసుకుంటూ ఎక్స్పోజ్ ఎక్కువ చేసుకుంటూ and next they are supporting Allu Arjun అంటారా?
కావచ్చు. ఎందుకంటే ఇక్కడ రాజకీయంగా ఇద్దరు వ్యతిరేక పార్టీలు ఉన్నారు కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం అనేది ఇక్కడ పుష్ప 2 ఘటనలో ఏదైతే బాధితురాలు మరణించిందో, ఆమె బిడ్డ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారో వాళ్ళ తరఫున అసెంబ్లీలో దాదాపుగా మిగతా అన్ని విషయాలు వదిలేసి ఒక గంట పాటు దీనికి కేటాయించారు.
Yes exactly.
అంటే ఒక ప్రజల పక్షాన మాట్లాడారు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. అంటే మొదట్లో రేవంత్ రెడ్డి తీరుని తప్పుపట్టినా కూడా ఆ తర్వాత జరిగిన ఘటన, ఇప్పుడు అనుభవిస్తున్న పిల్లాడి వేదన, ఇవన్నీ కూడా ఆలోచించి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం అంటే మాట్లాడినది ఏమాత్రము తప్పు కాదు అని చెప్పేసి అన్నారు.
అవును, తప్పు కాదని.
ఆ తర్వాత సినీ ప్రముఖులంతా కూడా వెళ్ళి, సినీ దిగ్గజాలంతా కూడా వెళ్ళి రేవంత్ రెడ్డితో భేటీ అవ్వడం, అక్కడ చాలా కీలక అంశాలు మాట్లాడుకున్నారు.
కానీ ఇక్కడ ఎక్కువ శాతం కూడా అవన్నీ పక్కన పెడితే రేవంత్ రెడ్డి పేరును తను అల్లు అర్జున్ మర్చిపోవడం వల్లనే ఇంత కక్ష కట్టాడు అని చెప్పి ప్రతిపక్షాలు అయితే చాలా అన్నారు.
అవును.
అండ్
అంటే ఒకానొక సందర్భంలో తెలంగాణ సీఎం ఎవరు అనేది వ్యాఖ్యానించడంతో మళ్ళీ ఆ టాపిక్ని ఇప్పుడు తీసుకొస్తున్నారు. కానీ అది నిజానికి అయితే నా దృష్టిలో అది అప్రస్తుతం. అంటే దీనికి సంబంధించి కాదు.
ఎస్,
ఏదో సందర్భంలో అప్పుడు ఏదో అన్నారు, దాన్ని దీనికి లింక్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు అంటారు.
ఓకే.
ఇప్పుడు జరిగిన ఘటన ఏదైతే ఉందో పుష్ప థియేటర్, సంధ్యా థియేటర్ ఘటన, దీని గురించే మనం మాట్లాడుకోవాలి. అంటే ఒక ఇన్సిడెంట్ చుట్టూరా ఉన్న మిగతా వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు మిగతా విషయాల్లో అవ్వచ్చు, కానీ ఇక్కడ
అంటే ఇప్పుడు ఇట్లా చూసుకుంటే ఇంకో విధంగా కూడా అంటారు, Pawan Kalyan mega family versus Allu Arjun అంటున్నారు. అంటే ఎప్పటి నుంచో ఈ గొడవ కూడా నడుస్తుంది.
అవును.
ఎలక్షన్స్ మూమెంట్లో అల్లు అర్జున్ కూడా శిల్పా రవిచందర్కి సపోర్ట్ చేశాడని చెప్పేసి అప్పటి నుంచి కూడా mega family versus Allu Arjun గొడవలు నడుస్తూనే ఉన్నాయి.
ఎస్,
సో అది ఇప్పుడు ఇంకెక్కువైంది. అందుకనే pawan kalyan ఇన్ని రోజులు మాట్లాడకుండా ఈ రోజు ఈ సందర్భంలో ఒక సందర్భం కోసం ఎదురు చూసి తను అల్లు అర్జున్కి అపోజ్గా మాట్లాడి రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేశాడు అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మరి
అవును. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా జనసేన పార్టీ స్థాపించి pawan kalyan జనసేన కోసం ఎంత కష్టపడినా ఈ 2024 ఎన్నికలు అనేవి చాలా కీలకమయ్యాయి.
ఎస్,
ఎందుకంటే గత ప్రభుత్వం నుంచి కొంత వ్యతిరేకత రావడం, ప్రజల నుంచి, ఇటు రాజకీయాల నుంచి కూడా చాలా ఒక స్తబ్దుగా ఉన్న వాతావరణం ఒకేసారి హీట్ ఎక్కడం, ఇవన్నీ ఏంటంటే 2024 ఎన్నికలు అనేవి చాలా క్రూషియల్గా మారిన నేపథ్యంలో మెగా అంటే మనం ఇటు అంటే చిరంజీవి గారి నుంచి స్టార్ట్ చేసి నాగబాబు గారిని, అలాగే pawan kalyan, Allu Arjun, అల్లు అరవింద్, రామ్ చరణ్, వరుణ్ తేజ్, వాళ్ళందరినీ మనం మెగా ఫ్యామిలీ కింద,
అల్లు అరవింద్ వీళ్ళు వేరే ఫ్యామిలీ కిందికి వస్తారు కదా.
వేరే ఫ్యామిలీ అయినా కూడా మెగాకి ఒక రిలేషన్ ఉంది కాబట్టి మనం ఒక మెగా వారసులుగా కాకపోయినా రిలేషన్గా చూస్తాం, ఆ ఇంటి బిడ్డ అన్నట్టు చూస్తాం.
రిలేషన్గా చూసినప్పటికీ but Allu Arjun has a special icon. అంటే ఆయన స్పెషల్గానే ఆయనకంటూ ఒక ఇమేజ్ని సొంతం చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే అల్లు అర్జున్ అనే చెప్పాలి.
యా, ఎస్. ఎందుకంటే ఒక చిన్న సినిమాతో రాఘవేంద్రరావు గారి ఎస్ చిన్న సినిమాతో ఒక ఇమేజ్.
చిన్న గంగోత్రి అనే ఒక చిన్న మూవీతో అసలు ఈయనేంటి హీరో, ఎంత సీన్ ఉందా అని అటువంటి రేంజ్ నుంచి ఈరోజు ఒక ఐకానిక్ స్టార్గా ఎదిగాడు అంటే it's not a normal thing actually.
అవును
So అటువంటి వ్యక్తిని pawan kalyan ఇన్ని రోజులు మరి ఎందుకు మాట్లాడు, అంత కేర్ టేకర్ మనిషి, ఫ్యామిలీ మీద అంత ఎఫెక్షన్ ఉన్న మనిషి, ఈవెన్ జనాలల్లో కూడా ఏమైనా జరిగింది అంటే వెంటనే రియాక్ట్ అయ్యేటువంటి మనిషి pawan kalyan.
అవును, అది అదే కదా ఇక్కడ ఇంటర్నల్. అవును
మరి ఈ సందర్భంలో ఎందుకు ఇంత ఆలస్యంగా సమయం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే స్పందించారు మరి?
అవును, అదే ఇప్పుడు నేను అదే చెప్తున్నాను. అంటే 2024 ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మెగా వారసులు కాకపోయినా మెగా బంధువులుగా అల్లు అర్జున్ను, శిరీష్ వీళ్ళందరినీ మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మన బంధువర్గం ఉన్నారు, ఎలక్షన్స్లో పోటీ చేస్తే వాళ్ళు అందరూ మూకుమ్మడిగా సపోర్ట్ చేస్తారు.
ఎస్,
ఇలాంటి పరిస్థితి ప్రతి రాజకీయ కుటుంబంలో ఉంటుంది. అలాంటి నేపథ్యంలో జనసేనాని అంటే జనసేన అధినేత pawan kalyan ఏదైతే ఒక ఫైర్తో రాజకీయాల్లోకి ఈ కీలక పరిణామంలో ఉన్నారో ఆ పరిస్థితుల్లో అల్లు అర్జున్ వేరే పార్టీ వైపు అంటే వైసీపీ వైపు, చెప్పాలంటే అసలు reverse opposite party వైపు వెళ్ళి, అది కూడా అల్లు అర్జున్ చేసిన తప్పని అనుకోను.
opposite, yes yes, ప్రతిపక్షమైన పార్టీ.
ఎందుకంటే అల్లు అర్జున్ భార్యకి వీళ్ళు రిలేటివ్స్ అవ్వడం వల్ల ఆవిడ అంటే వాళ్ళు సపోర్ట్ చేయాల్సి వచ్చింది, ఆ రిలేషన్స్ ఉండడం వల్ల సపోర్ట్ చేయాల్సి వచ్చింది
ఎస్ ఎస్, అంటే అల్లు అర్జున్ వైఫ్ కన్నా కూడా ఇక్కడ pawan kalyan గారు ఇంకా చాలా దగ్గర కుటుంబం అనుకోవచ్చు కదా, ఆ విధంగా చూసుకున్నా కూడా.
అనుకోవచ్చు. అందుకనే వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే ఒక కోల్డ్ వార్,
సరే, ఆయన ప్రచారాలు ఎందుకు చేశాడు, ఇవన్నీ విషయాలు జరిగిపోయినవి.
అదే అప్పటి నుంచి మొదలయ్యింది కోల్డ్ వార్ అనేది, అప్పటి నుంచి మొదలైంది.
బట్ ప్రజెంట్ ఆ కోల్డ్ వార్కి ఇప్పుడు ఇంకా నాంది పలికాడు pawan kalyan అన్నట్టుగా అనిపిస్తుంది.
ఎందుకంటే ఆ తర్వాత పుష్ప 2 ఘటన జరిగిన తర్వాత సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప 2 రిలీజ్లో ఘటన జరిగిన తర్వాత అందరూ కూడా బన్నీని అరెస్ట్ చేసిన తర్వాత అందరూ కూడా వెళ్ళారు. కానీ pawan kalyan వస్తాడు అనుకున్నారు, కానీ రాలేదు. ఎందుకంటే
అసలు pawan kalyan కాదు, చిరంజీవి కూడా ఎక్కడ మాట్లాడినట్టు లేదు. వెనకాల ఎక్కడో కలిశారు, కుటుంబము పరామర్శించుకున్నారు అంతవరకే.
ఎస్
కానీ ఎక్కడ కూడా స్క్రీన్ ముందుకు వచ్చి ఇట్లా అల్లు అర్జున్ ఇది పరిస్థితి సినిమా కానీ దేని గురించి కూడా ఆయన స్పందించినట్టు అనిపించలేదు.
అవును
అండ్ ఈవెన్ వాళ్ళు శ్రీతేజ్ని కలిసినట్టు కూడా లేదు.
అవును, ఆయన అరెస్ట్ అయ్యి బయటకు వచ్చినప్పుడు మాత్రం మేనత్త వెళ్ళి కలిశారు.
మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు వెళ్ళి కలిశారు అనేది కూడా లేదు. అల్లు అర్జున్ మేనత్త, ఎస్ ఎస్,
తర్వాత చిరంజీవి కూడా ఒక సందర్భంలో కలిశారు. కానీ వీళ్ళు ఏది కూడా ఇంటర్నల్గా జరుగుతుంది ఏది కూడా పాజిటివ్గా చెప్పలేదు, నెగిటివ్గా కూడా చెప్పలేదు ఇప్పటి వరకు.
నెగిటివ్ కూడా చెప్పలేదు.
కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే pawan kalyan గారు ఒక హీరోగా స్టార్డమ్ని సంపాదించుకున్నారు. ఆయన కూడా కష్టపడి వచ్చి తొలి ప్రేమ సినిమాతో కష్టపడి వచ్చారు. అంటే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయితో అరంగేట్రం చేసిన తర్వాత తొలి ప్రేమతో బాగా పాపులారిటీ అనేది తమ్ముడు ఇవన్నిటితో ఎంతో కష్టపడి ఆయన ఇమేజ్తో ఒక స్టార్డమ్ని సంపాదించుకున్నారు.
ఎస్, తమ్ముడు, తొలి ప్రేమ, బద్రి, ఎస్ ఎస్, అవును.
అంటే అదే వర్గానికి సంబంధించిన వాళ్ళు సినీ ప్రముఖులే కదా వీళ్ళందరూ, అల్లు అర్జున్ కానీ ఇటు pawan kalyan కానీ. కానీ ఈ విషయంలో మాత్రం ఎన్నోసార్లు ఇంకా చెప్పాలంటే pawan kalyan సినిమా రిలీజ్ అయినప్పుడు ఇంతకంటే గట్టిగా గొడవలు జరిగేవి. కానీ ఏ సందర్భంలోనూ మనుషుల ప్రాణాల వరకు వచ్చిన సందర్భాలు మనం విన్నది తక్కువ.
అంటే కొన్ని జరిగినప్పుడు ఏది కూడా అంటే ఇంటెన్షనల్గా జరగదు కదా, యాక్సిడెంటల్గానే జరుగుతుంది కదా.
మన చేతుల్లో ఉండదు. అవును, మన చేతుల్లో ఉండదు. కానీ ఇక్కడ ఏమన్నారంటే pawan kalyan కూడా అన్నది ఒకటే. అల్లు అర్జును ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మొన్న ప్రెస్ మీట్లో, నాకు తెలియదు అంటే రేవంత్ గారు మాట్లాడిన దానికి అసెంబ్లీలో తెలిసినా కూడా కనీసం వెళ్ళడానికి ప్రయత్నించలేదు.
ఎస్,
తర్వాత అంటే పోలీస్ కమిషనర్ వచ్చి ఇంకా స్ట్రిక్ట్గా నేను అరెస్ట్ చేస్తాము, బయట పరిస్థితి బాగాలేదంటే తప్పితే కదలలేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
ఆ తర్వాత ప్రెస్ మీట్లో నాకు అసలు తెలియదు, ఆ విషయమే తెలియదు, ఆ నెక్స్ట్ డే వరకు తెలియదు. ఆ తర్వాత వన్ డేకి ఆయన రెస్పాండ్ అయ్యారు, అయ్యో ఇలాగ అయ్యిందా అని చెప్పేసి రెస్పాండ్ అయ్యారు.
ఇంకొక విషయం కృష్ణ, ఇప్పుడు
ఇక్కడ రేవంత్ pawan kalyan గారు ఒక నిమిషం, pawan kalyan గారు మాట్లాడింది ఒకటే ఇవాళ ఏంటంటే కనీసం ఘటన జరిగిన వెంటనే బాధితురాల్ని పరామర్శించి ఆ బాబుని పరామర్శించి ఉంటే, క్షమాపణలు చెప్పి ఉంటే బాగుండేది అని అన్నారంతే.
అవును.
అక్కడ ఆయన తప్పుగా మాట్లాడింది కూడా లేదు. కానీ అల్లు అర్జున్ది తప్పు అని ఎందుకన్నారంటే నాకు తెలియదు అనడం వల్ల, ఆ ఒక్క మాట వల్లే వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఏం లేదు.
ఎందుకంటే చాలామంది ప్రజల అభిప్రాయం అదే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రెస్ మీట్కి అల్లు అర్జున్ చెప్పిన దానికి, ఆ రోజు జరిగిన పరిణామాలకి, ఇటు రేవంత్ రెడ్డి గారు చెప్పిన దానికి ఇవన్నీ కూడా పూర్తిగా ఆపోజిట్గా ఉన్నాయి.
జరిగిన పరిణామాలకి
మనం చూసుకోవచ్చు అవన్నీ కూడా సిచ్యువేషన్స్ చూసుకుంటే అంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన దానికి, ఇటు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన దానికి, ఆ తర్వాత వీడియో రిలీజ్ అయిన తర్వాత పిన్ టు పిన్ వచ్చిన దానికి పూర్తిగా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్ అయిపోయింది. ఒక కొలిక్కి తీసుకొద్దామని దిల్ రాజు గారు వచ్చారు.
అవును.
నెక్స్ట్ మరి అందరూ సినీ ప్రముఖులు వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు ముఖ్యమైన వ్యక్తి చిరంజీవి ఎందుకు వెళ్ళలేదు?
అవును. ఎందుకు వెళ్ళలేదు అంటే ఇక్కడ మెయిన్ కాజ్ ఏంటంటే వీరు అందరి మధ్య ఒక కోల్డ్ వార్ అయితే జరుగుతున్నది వాస్తవం అని ప్రజలు అనుకుంటున్నారు ఖచ్చితంగా.
ఎస్,
ఎందుకంటే అది బహిర్గతం కాకపోయినా తన తమ్ముడు pawan kalyan ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఉప ముఖ్యమంత్రి
మరి ఇలాంటి పరిస్థితుల్లో తన తమ్ముడిని కాకుండా వేరే వాళ్ళకి క్యాన్వాస్ చేసిన వ్యక్తికి
అంటే ఇక్కడ వేరే వాళ్ళు అయినా కూడా ఇక్కడ వాళ్ళ వర్గాన్ని అంటే సినీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి గురించి సినీ పరిశ్రమ మొత్తం అంటే సినీ కుటుంబం మొత్తం తరలి వెళ్ళారు రేవంత్ రెడ్డిని కలవడానికి.
అవును.
మరి అటువంటి టైంలో కూడా ఒక చిరంజీవి, ఒక సినిమా ఒక పిల్లర్ లాంటి వ్యక్తి, నాగార్జున, వెంకటేష్ వీళ్ళందరూ పెద్ద పెద్ద హీరోలు వెళ్ళారు, డైరెక్టర్స్ వెళ్ళారు.
అవును.
బట్ చిరంజీవి అక్కడ వెళ్ళకపోవడం అనేది ఒక పాయింట్అవుట్ చేయాల్సిన విషయమే కదా.
ఆయన చెన్నైలో వేరే పని మీద వెళ్ళారు అని చెప్పేసి ఒకటి. కాకపోతే ఇంటర్నల్గా ఏంటంటే ఒక కోల్డ్ వార్ వీళ్ళందరి మధ్య జరుగుతుంది కాబట్టి సినీ జీవితం, రాజకీయ జీవితం ఒక విధంగా చెప్పాలంటే ప్రజలకి అతి చేరువగా ఉండే జీవితాలు.
Yes yes exactly.
ఎందుకంటే సినీ ప్రస్థానం కానీ రాజకీయ ప్రస్థానం కానీ ప్రతిదీ కూడా మనం పాయింట్అవుట్ చేసే అంశాలు కాబట్టి.
అండ్ ప్రతి విషయం కూడా ప్రజలందరికీ తెలవాలి, తెలుస్తుంది కూడా.
అయ్యో.
ఇప్పుడున్న సోషల్ మీడియా నెట్వర్క్ అలా ఉంది.
అవును. ఎందుకంటే దీనిలోనే ఎన్నో అపోహలు, అంటే అది నిజమా కాదా అనేది ఎవరు లోతుగా వెళ్ళి చూసే ప్రయత్నం చేయరు. ఒక మాట అనేయడానికే చూస్తారు. ఇటు సినీ ప్రముఖుల విషయంలో కానీ ఎన్నో మనం చూస్తూనే ఉంటాం.
చూస్తున్నాం.
ప్రతి హీరో హీరోయిన్స్ విషయంలో అది కరెక్టా కాదా అనేది మనం తెలియదు. అలాగే రాజకీయ ప్రముఖుల విషయంలో కూడా.
ఓకే,
అలాంటిది మెగాస్టార్ గారి తమ్ముడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి అలాంటి అంటే ఏదో ఎలక్షన్స్ ప్రచారంలో అంత క్రూషియల్ స్టేజ్లో ఈయన సపోర్ట్ చేయకుండా ఉన్నారు, అల్లు అర్జున్ సపోర్ట్ చేయకుండా ఉన్నారు అనేది ఆయనకి మనసులో బాధ ఉండొచ్చు.
సో ఆ మనసులో బాధ పెట్టుకొని ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు అన్నట్టుగా మీ మాటల ద్వారా అయితే వ్యక్తమవుతుంది.
అది నా మాట కాదు, నాకు తెలిసి చాలామంది ప్రజల అభిప్రాయం అనే అనుకుంటున్నాను.
యా, కొంతమంది ప్రజల యొక్క అభిప్రాయాలు ఉండొచ్చు.
ఎందుకంటే ఇది మనం ఏదన్నా మాట్లాడుకున్నా కూడా కొంతమంది ప్రజల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకొని మాట్లాడాలి తప్పితే మన ఓన్ ఒపీనియన్ మనము చెప్పడానికి ఇదైతే ప్లాట్ఫామ్ కాదు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, మన అయితే ఇది కాదు. Yes yes exactly.
ఎందుకంటే ఇక్కడ ఎవ్వరూ తక్కువ వాళ్ళు కాదు.
And ఇంకొక డౌట్ కూడా ఉంది కృష్ణ నాకు, అంటే కొంతమంది నెటిజన్లు అయితే కామెంట్స్ కూడా చేస్తున్నారు
సో మొత్తానికి ఇది Allu Arjun వర్సెస్ pawan kalyan అన్నట్టు వచ్చేసింది.
pawan kalyan. ఎస్,
ఎందుకంటే ఇప్పటి వరకు స్పందించని pawan kalyan గారు అల్లు అర్జున్ది తప్పు అన్నారు. మరి దీనికి
మరి వాళ్ళు అసలు ఇప్పుడు వీళ్ళ ఫ్యాన్స్ ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది ఒక హాట్ టాపిక్ అయిపోయిందబ్బా.
ఎస్, ఎందుకంటే అల్లు అర్జున్కి ఎంత ఫ్యాన్ ఇమేజ్ అయితే ఉందో pawan కళ్యాణ్కి కూడా ఇటు రాజకీయంగా కూడా జనసేన మొత్తం జనసేన ఫ్యామిలీ అంతా ఉంది.
ఎందుకంటే pawan kalyan డబల్ రేట్లు ఉంది ఆయనకి. ఎస్, చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ కాదు, టోటల్ వరల్డ్ వైడ్గా ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు పవన్కి. Of course Allu Arjun is also world wide fans ఉన్నారు.
అవును, pan Indian star.
యా,
ఎవరిని అంటే ఇక్కడ ఇద్దరిని మనం బ్యాలెన్స్లో పెడితే ఇద్దరు సమానంగానే ఉంటారు ఫ్యాన్స్ బేస్ విషయంలో కానీ, ఒక ఇమేజ్ విషయంలో కానీ, మైలేజ్ విషయంలోనూ కానీ.
కంపారిజన్ చేయలేము. ఎస్ ఎస్,
కానీ వీళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతినొచ్చు.
అవును. pawan kalyan మాట్లాడినటువంటి వ్యాఖ్యల మీద కొంచెం అటు ఇటు అయ్యే అవకాశాలు ఉన్నాయంటావా?
కానీ అంటే ఇక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్ pawan kalyan తీరుని తప్పుపట్టచ్చు.
అవును,
ఒక యాక్టర్గా ఉండి అల్లు అర్జున్కి సపోర్ట్ చేయాలి కదా, ఒకే బంధువర్గం కదా అనేది సపోర్ట్ అనొచ్చు.
అర్జున్ సపోర్ట్ చేయలేదు కదా. ఎస్, అండ్ సినీ ఫ్యామిలీ అనాలి వాళ్ళని.
ఇటు పవన్ ఫ్యాన్స్ మరి అల్లు అర్జున్ విషయంలో తప్పు పట్టచ్చు.
వెంటనే రెస్పాండ్ అవ్వట్లేదు.
ఎందుకంటే మరి అప్పుడు జరిగిన క్యాన్వాసింగ్ విషయంలో కానీ, ఇప్పుడు సంధ్యా థియేటర్లో ఇద్దరు ప్రాణాలు.
ఎస్, అవును, అప్పుడు అలా చేశాడు కాబట్టి ఇలా అయింది, మంచిగా అయింది అనే రకాలు ఉంటారు కొంతమంది.
సో ఇద్దరికి ఫ్యాన్ బేస్ ఏంటంటే ఇద్దరు కూడా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతినే పరిస్థితి కూడా రావచ్చు.
ఎస్, అవును,
మరి ఇది అసలు ఈ కోల్డ్ వారు డైరెక్ట్ వార్ అయ్యింది ఇప్పుడు చెప్పాలంటే. మరి వాళ్ళ అభిమానులు ఏ విధంగా స్పందిస్తారు దీనికి?
ఎగ్జాక్ట్లీ.
రేవంత్ సర్కార్ ఆల్రెడీ ఒక విధమైన క్లారిటీ అయితే వచ్చేసింది.
వచ్చింది, కొంచెం పాజిటివ్ అయితే వచ్చింది అని అనుకోవాలి.
ఎందుకంటే బెనిఫిట్ షోలు అనేవి ఖచ్చితంగా సినీ ప్రముఖుల్ని అంటే సినిమాల్ని ఎంకరేజ్ చేయడానికే.
ఎస్,
సినిమా అనేది అంటే మనం ఎంతో స్ట్రెస్లో ఉంటాం. స్ట్రెస్లో ఉన్నప్పుడు ఒక 2.5 అవర్స్ ఒక మంచి సినిమా చూసినప్పుడు ఆ కలిగే ఫీల్, ఆ రిలాక్సేషన్ వేరు.
చాలా రిలాక్సేషన్ ఇస్తుంది. అందులోని ఇష్టమైన హీరో మూవీ చూస్తుంటే ఇంకా రిలాక్స్ అయ్యే ఫీల్ అవుతుంటాము.
అవును
We enjoy that, ఎవ్రీథింగ్ మర్చిపోయి ఎంజాయ్ చేస్తూ ఉంటాము అసలు.
అవును, ఎస్.
కానీ ఇటువంటి సిచ్యువేషన్ ఎదురవుతుంది
అంటే అంత రిలాక్సేషన్ ఇచ్చే సినిమాల విషయంలో ఇలాంటి దురదృష్టకరమైన ఘటనలు చోటు చేసుకోకుండా ముందు ముందు ఉంటే బాగుంటుంది.
చోటు చేసుకో. ఎస్
అందుకని బెనిఫిట్ షోల్ని కూడా రద్దు చేస్తూ రేవంత్ సర్కారు నిర్ణయం తీసుకుంది. ఇక్కడ pawan kalyan కూడా మరి అల్లు అర్జున్ది తప్పు అంటే, అసలు తప్పు అంటే ఇక్కడ ఇంకా నెక్స్ట్ what next అనేది కూడా చెప్పడానికి కూడా అర్థం కావట్లేదు.
ఎస్, తప్పు అన్నదానికన్నా తను ఎలా రియాక్ట్ అవ్వాలో తనకి ఆ స్టేజ్లో అర్థం కాలేదేమో బహుశా అని అనిపిస్తుంది నాకైతే.
అర్థం కాదు. అంటే ఇంత పెద్ద ఘటన జరుగుతుందని ఎవరు ఊహించుండరు.
జరుగుతుందని ఎవరు ఊహించరు. Yes, exactly.
Yes.
ఎందుకంటే అల్లు అర్జున్ కూడా తన ఫ్యాన్స్ ఇంతమందిని మెయింటైన్ చేస్తున్నాడు అంటే ఈవెన్ సమ్ టైమ్స్ తన ఇంటి దగ్గరికి ఫ్యాన్స్ వెళ్తే కూడా వెళ్ళి కలుస్తాడు, ఏ టైంలో అంటే ఆ టైంలో రియాక్ట్ అవుతారనే ఉంది.
అవును
వాళ్ళకి ఒక మంచి ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు.
అవును అవును.
ఉట్టిగానే రాదు కదా ఒక మంచి పేరు అయితే. కానీ
మొన్న మరి రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ కూడా అల్లు అరవింద్ గారు వెళ్ళారు.
అవును, ఎస్
అంటే రెస్పాన్సిబుల్ పర్సన్గా వెళ్ళారు.
అవును వెళ్ళారు.
వెళ్ళి అంటే తన కొడుకే కదా మరి ఆయన ఇంట్లో.
ఇప్పుడు ఇంట్లో ఏమైనా సంఘటన జరిగితే పెద్దవాళ్ళు వెళ్తారు, తొందరగా పిల్లలకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలీదు.
అవును.
అండ్ ఫస్ట్ టైం ఇటువంటి సంఘటన చోటు చేసుకునే లోపల I think తనకి వర్డ్స్ అనేవి రాలేదేమో, మాట్లాడలేకపోయాడేమో, he was in shock.
ఎస్.
తను మాటల్లో కూడా ఒకసారి చెప్పాడు, నేను నిజంగా షాక్ అయ్యాను అనేసి.
అవును. అవును.
తనే కాదు, ఎవరు ఊహించని సంఘటన కాబట్టి ఎవరైనా ఇలానే అవ్వచ్చు, అయ్యే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి.
అవును. అంటే మిగతా వాళ్ళు చాలామంది అన్నట్టు పేర్లు అనవసరం కానీ.
మనం అంటే మునిగిన వాడికే తెలుస్తుంది ఆ చలి ఎంత అండ్ అంత లోతు ఎంత ఉంది అని అంటారు.
అవును.
సముద్రం లోతుకి వెళ్తేనే కదా తెలిసేది ఆ లోతు ఎంత ఉంది అనేది.
అంతే కదా.
సో వాడికే తెలుసు, అల్లు అర్జున్కే తెలుస్తుంది how deep it is అని. మనం పక్కనున్న వాళ్ళం చెప్తాము, అరే ఇలా ఉంటే బాగుండేది కదా, అలా ఉంటే బాగుండేది కదా అని సలహాలు ఎన్నైనా ఇవ్వగలుగుతాము.
అవును. అవును. అప్పుడు ఆ విధంగా మాట్లాడితే బాగుండేది అనుకుంటాం.
యా యా
ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి సందర్భాలు జరిగాయి అని చెప్పేసి శ్రీదేవి గారిని చూడడానికి ఎగబడి ఇలాగా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు.
అవును,
ఇలాంటివన్నీ కూడా జరిగాయి. కానీ
పొలిటికల్ లీడర్స్ వచ్చినప్పుడు కూడా మాస్ జరుగుతూనే ఉంటుంది ఇలా. అండ్
గాయాలు అవ్వడం వేరు, ప్రాణాలు పోవడం వేరు ఇక్కడ.
యాక్చువల్లీ ప్రాణాలు కూడా కోల్పోతుంటారు. కాకపోతే కొన్ని ఇన్సిడెంట్స్ అంటే ప్రాణం పోయింది అన్నప్పుడు అయ్యో మనకు ఆ బాధ అనిపిస్తుంది. అండ్ that ఇక్కడ ఏంటంటే ఆ బాబుని ఇలా పట్టుకొని అని రేవంత్ రెడ్డి ఎక్స్ప్లెయిన్ చేసిన తీరు నిజంగా we feel that.
అవును. అవును. అవును.
కాకపోతే I have
కాకపోతే ఏంటంటే ఇది చిన్నది అంటే అంత పెద్దది అవుతుంది అని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇటు Allu Arjun కానీ, అటు సినీ ప్రముఖులు కానీ, ఇటు రాజకీయ ప్రముఖులు కానీ ఎవ్వరు కూడా, ప్రజలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
expect చేయలేదు. ఎస్, ఎక్స్పెక్ట్ చేయలేదు,
ఈరోజు ఈ సిచ్యువేషన్ అంటే ఈ అంశం గురించి ఇంత ఇదిగా బిగ్ వార్ జరుగుతుందని, చాలా రచ్చ జరుగుతుందని కూడా ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు.
ఎవరు ఊహించరు.
కాకపోతే ఒక్కటే అంటే వెంటనే ఏదన్నా జరిగినప్పుడు, ఒక బ్యాడ్ జరిగినప్పుడు వెంటనే స్పందించే తీరు అనేది మనల్ని సేవ్ చేస్తుంది అని ఇక్కడ ఈ ఉదాహరణగా అంటే ఈ సంఘటనలో ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అదే అంటే జరిగిన వెంటనే మార్నింగే వెళ్ళి అల్లు అర్జున్ గారు అక్కడ ఆ రేవతి అనే మహిళని పరామర్శించి, అంటే ఆవిడకి ఇంకా ప్రాణాలు పోయాయి కాబట్టి కొంచెం అందరితో వెళ్ళి కొంచెం ఆవిడకి నివాళులర్పించి ఆ బాబుని చూసుంటే అసలు ఇంత పరిస్థితి వచ్చేది కాదు అనేది ఇప్పుడు చాలామంది అనుకుంటున్నమాట.
రియాక్ట్ అయి ఉంటే బాగుండేది. అవును, పరామర్శించేసి వచ్చేది కాదు. ఎస్ ఎస్, ఏదేమైనా ఇప్పుడు pawan kalyan మాట్లాడినటువంటి వ్యాఖ్యలపై పవన్ వర్సెస్ అల్లు అర్జున్ ఇప్పటికే అనుకుంటున్నారు.
అవును.
మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది అయితే చూడాలి. బట్ ఈ సందర్భంగా నేనైతే ఒక విషయం చెప్పదలుచుకున్నా, pawan kalyan గారు అన్న దాంట్లో తప్పు లేదు, అల్లు అర్జున్ తీరులో తప్పుందా ఒప్పుందా అనేది మాట్లాడుకున్న దానికన్నా వాట్స్ నెక్స్ట్ అన్నది ఇంపార్టెంట్. తను నెక్స్ట్ స్టెప్ తీసుకున్నాడు ఆల్రెడీ, ఇంకా కూడా ఆలోచన చేసే వ్యక్తి అయినా అటువంటి అంటే ఎస్కేపింగ్ క్యారెక్టర్ అయితే కాదు అని మనకు తెలుసు. ఎందుకంటే ఆ కుటుంబం గురించి మనకి విన్నాము అండ్ వాళ్ళు చేస్తారు అన్న విషయం కూడా తెలుసు.
అవును.
సో ఫ్యాన్స్ ఎటువంటి ఎమోషన్స్కి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఇప్పుడైతే.
ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి దీన్ని ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు కోర్టులో కూడా ధర్మాసనం కూడా
ఎస్,
ఈ కేసుని వాయిదా వేసింది.
అవును,
అంటే కాలం అనేది చాలా సమస్యలకి పరిష్కరిస్తుంది అనేది కోర్టు నమ్ముతుంది.
ఎస్ ఎస్,
కాబట్టి ఈ విషయంలో ఇంకా మిగతా అంటే ఫ్యాన్స్ కానీ ఎవరు మరీ ఉద్వేగానికి లోను కాకుండా ఈ సమస్యని కోర్టుకి అంటే ధర్మాసనం ముందు పెడితే అదే సరైన తీర్పు ఇస్తుంది అని చెప్పేసి చాలామంది నమ్ముతున్నారు.
లోన్ కావద్దు. 3వ తారీఖు ఏమో వాయిదా వేశారు కదా.
అలాగే 3వ తారీఖు వాయిదా వేశారు. మరి ధర్మాసనం ఈ కీలక కేసులో ఎలాంటి తీర్పు తీసుకుంటుంది, ఈ తీర్పు వెలువరిస్తుంది అనేది కూడా చూడాలి.
ఎటువంటి సిచ్యువేషన్ అయినా కూడా చట్టం ఉంది, చట్టం ముందు అందరూ సమానమే, ఇది మాత్రం నిజం.
ఎస్
So we have to wait and see what's the next అని అంతే.
ఎస్ అంతే.
Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.